ఋణానుబంధ రూపేణ పశుపత్నిం సుతాలయః రుణక్షయే క్షయం యాంతి కా తత్ర పరిదేవనా. ఈ శ్లోకం యొక్క అర్థం కనుక మనకు తెలిసినట్లయితే చాలా విషయాల పట్ల మనం దుఃఖపడడం, ప్రేమను చూపించడం ఇలాంటి వాటిని కొద్దిమేర మనం ఆలోచించి అదుపులో ఉంచుకోగలం. దీని అర్థం చూసినట్లయితే మనకు సంబంధించినటువంటి పశువులు కానీ, భార్య అయితే భర్త, భర్త అయితే భార్య, అలాగే మనకు పుట్టేటటువంటి పిల్లలు, అలాగే మనం ఉండేటటువంటి ఇల్లు, అలాగే మనకు సంబంధించినటువంటి స్థలాలు, పొలాలు, ఆస్తులు, ఇవన్నీ మనం చేసుకున్నటువంటి రుణమునకు సంబంధించినటువంటి కర్మ ఏదైతే ఉందో దాని తాలూకు వచ్చేటటువంటి ప్రయోజనాలుగా చెప్పవచ్చు. అంటే రుణం ఉంది కాబట్టి అవి మనతో ఉన్నాయి. ఆ రుణం ఎప్పుడైతే తీరిపోతుందో ఆ తక్షణమే ఏదో ఒక రకంగా అవి మన నుంచి వెళ్ళి దూరం అయిపోతూ ఉంటాయి. అందుకే చూడండి, కొంతమంది ఆస్తులు ఒకప్పుడు చాలా బాగా బతికారండి వారు అంటూ ఉంటారు. ఆ రుణం తీరిపోతుంది, ఉన్న పలంగా ఆస్తులు అమ్ముకుంటారు. ఇల్లు కూడా అంతే, ఎంతో గొప్పగా చాలా దగ్గరుండి కట్టించుకున్నటువంటి ఇంటిని కూడా సరే దానితో రుణం తీరిపోయిందా అకస్మాత్తుగా అమ్మేస్తూ ఉంటాం. అలాగే మన జీవితంలోకి వచ్చినటువంటి మనుష్యులు కూడా అంతే, రుణం తీరిందా అకస్మాత్తుగా అనుకోకుండా మన నుంచి ఒకేసారిగా దూరం అయిపోతూ ఉంటారు. అది మరణమే కానీ లేదా వేరే రకమైనటువంటి ఏ విధమైనటువంటి సంబంధం చేతైనా సరే వాళ్ళు దూరంగా వెళ్ళిపోవడం జరుగుతుంది. ఇది కేవలం మన యొక్క కర్మను బట్టి వస్తూ ఉంటుంది. ఈ యొక్క విషయాన్ని మీరు అర్థం చేసుకోవాలి.